ఈరోజు అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అనుకున్న వైల్డ్ కార్డు ఎంట్రీలు జరగబోతున్నాయి. అందరూ ఊహించిన విధంగా పెద్ద సెలబ్రిటీస్ హౌస్ లోపలికి అడుగు పెట్టబోతున్నారు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో గేమ్ అంతా అభయ్ నవీన్, నిఖిల్ క్లాన్ మధ్యనే జరుగుతుంది. నిఖిల్ క్లాను ఎంత మంచిగా పర్ఫార్మెన్స్ చేసినప్పటికీ గేమ్లో వాళ్ళు ఆడిన ఆట విధానం ఎవరికీ నచ్చలేదు. అలాగే ప్రయోగించడం, అలాగే ఫిజికల్స్ కావడం, వీటన్నిటిపైన ఈ వారం వీకెండ్లో అయితే నాగార్జున గారు మాట్లాడబోతున్నారు బిగ్ బాస్ స్టేజ్ మీద. అలాగే నిఖిల్ కూడా మంచి బుద్ధి కూడా చెప్పబోతున్నారు నిఖిల్కి. ఎంత టీంలో అయితే నిఖిల్ టీంలో అయితే ఎంతమంది ఉన్నప్పటికీ కూడా తన ఫ్రెండ్ అయిన సోనియాకే సపోర్ట్ చేస్తూ తనకే ఫేవర్గా అయితే రెడ్ ఎగ్ని సోనియాకి ఇచ్చి సోనియాని చీప్ కండక్టర్ చేశాడు నిఖిల్. వీటన్నిటిపైన నిఖిల్ క్లాన్కి మొత్తం అయితే నిఖిల్కి అగెనిస్ట్గా ఉన్నారు. ఇప్పుడు వీకెండ్లో నాగార్జున గారు కూడా నిఖిల్పై ఫైర్ అవబోతున్నారు. వీటన్నిటి మధ్యన ముక్కు అవినాశ్, హరితేజలు అయితే వైల్డ్ కార్డు ఎంట్రీలు బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ కాబోతున్నారు. ఇంకా అయితే అలాగే ఇంకా హౌస్ లోపలికి కావ్య కడవ వస్తుందంటూ కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అదే కదా, సోనియా మరియు నిఖిల్ ఫ్రెండ్షిప్ మధ్యన కావ్య వస్తే గేమ్ మరింత ఇంట్రెస్ట్గా ఉండబోతుంది బిగ్ బాస్ హౌస్ లోపల. మరి కావ్య వస్తే మరి నిఖిల్ సోనియా మధ్యన ఫ్రెండ్షిప్ ఏ విధంగా ఉండబోతుంది చూడాల్సిందే. మరి కావ్య వైల్డ్ కార్డు ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.